Ikat cotton, Gachchola cotton,
Yes sir.
Priyadarshini cotton, Priyanka cotton, JK Madhupriya cotton.
Yes sir.
ఓ నాయన, మీకు తెలిసిన బ్రాండ్లు 10 ఉంటాయేమో, నాకు తెలిసిన బ్రాండ్లు 10 ఉంటాయేమో, కానీ షాప్ లో మాత్రం 50 బ్రాండ్లు ఉంటాయి.
కాటన్లో
అన్ని రకాల బ్రాండ్లు అయితే తీసుకొచ్చి పెట్టేశాను మీకోసం, కాటన్ లవర్స్ కోసం.
ఇక్కడ మనకి అవైలబిలిటీలో ఉంటాయి.
ఎందుకంటే ఒక ఐటమ్ ఉంది, ఒక ఐటమ్ లేదు. మళ్ళీ మంగళగిరి, నారాయణపేట, గద్వాలు, అన్ని రకాలు, చిన్న వాళ్ళు కట్టి పెద్దవాళ్ళు కట్టి అన్ని రకాల వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి. అలాగే రంజాన్ పెట్టుబడి శారీస్ 130 రూపాయల్లో కూడా ఫ్యాన్సీ ఐటమ్స్ అవైలబుల్ ఉంది. సో ఏమైనా పంచాలి అని వస్తే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఖచ్చితంగా మీరైతే ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి.
Yes sir.
నెక్స్ట్ హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. ఈ రోజు మీ ముందుకు ఒక సర్ప్రైజింగ్ కలెక్షన్ తో మీ ముందుకు వచ్చేస్తున్నాను. సో ఆ కలెక్షన్ ఏంటా అని మీరు ఎదురు చూస్తున్నారు కదా. సో కాటన్స్, సో కాటన్ లో కూడా ఇది చాలా స్పెషల్ కలెక్షన్. ఈ రోజు స్పెషల్ ప్రైస్ లో మీకైతే ఇస్తున్నాను. సో ఈ వీడియోకి వెళ్లే ముందు ఎవరైనా కొత్తగా షాప్ విజిట్ చేయాలి అనుకుంటే, సో లేడీస్ కి సంబంధించిన ప్రతి ఐటమ్ అవైలబుల్ ఉంటుందండి. ఫాల్స్, లంగాలు, జాకెట్ నుంచి స్టార్ట్ చేస్తే tops, leggings, inner wears, jeans, jeggings, అంతేకాకుండా డైలీ వేర్ శారీస్, ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్, క్యాట్లాగ్ శారీస్, అన్ని రకాల ఐటమ్స్ అయితే మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి. సో ఈ రోజు స్పెషల్ వీడియో మాత్రం మీకు కాటన్ లో ఒక amazing special video, offer video ఇస్తున్నాను. సో ఆ వీడియో అయితే మనం వీడియోలోకి వెళ్ళి వాచ్ చేద్దాము. వాచ్ చేసే ముందుగా సో చూడండి, full work items, Ramzan and Ugadi special items అయితే ఫుల్ స్టాక్ న్యూ మోడల్స్ అయితే వచ్చేసినాయి. సో చూడండి, వీటి కోసం చాలా మంది వెయిటింగ్, చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారు ఇట్లా work saris video, special video పెట్టన్నా అని. సో 770, 950, 1000, 1050 ఇట్లా మోడల్ని బట్టి ఫుల్ ఆఫ్ స్టాక్ అయితే అవైలబుల్ గా ఉంది. సో ఇవే కాదు, ఈ వర్క్సే కాదు, పట్టులో కూడా అవైలబుల్ గా ఉన్నాయి మంచి మంచి వెరైటీస్. సో ఈ రోజు స్పెషల్ వీడియో ఆ కాటన్ స్పెషల్ ఏంటో మనం అయితే వీడియోలోకి వెళ్ళి వాచ్ చేసేద్దాం.
ఒక లుక్ వేద్దాం. Okay sir.
Special video అండి. సో ప్యూర్ ఒరిజినల్ కాటన్ వస్తుంది. సో చూడండి, ఇది బాంబే షిబోరి కాటన్ వస్తుంది, అట్లాగే కలంకారీ బార్డర్ వస్తుంది. సో ఒకసారి మీకు ఇది పళ్ళు వస్తుంది అనమాట.
Yes sir.
So sari మొత్తం కూడా యాక్చువల్ గా ఇవన్నీ కూడా ఇది బ్లౌజ్ అండి. సో ఈ టైప్ ఆఫ్ మోడల్స్ ఇవన్నీ కూడా చాలా కాస్ట్లీ శారీస్. మీకు తెలుసు, ఎవరన్నా జనరల్ గా ఈ కాటన్ మీద బాగా అవగాహన ఉంది, ఈ కాటన్ లో మంచి మీకు అనుభవం ఉంది అనుకుంటే ఇప్పటికే మీరు అనుకోని ఉంటారు ఈ ఐటమ్స్ ఏం ప్రైస్ కి మీరు తీసుకుంటారు ఒకవేళ మార్కెట్ లో కొనాలి అనుకుంటే. సో ఈ రోజు ఒక సర్ప్రైజింగ్ ఆఫర్ లో ఇస్తాను.
Yes sir. 2.
ఇప్పుడు వీటిలో ఉన్న రంగులు ఏదైనా సరే కంపల్సరీగా సెట్ వైజ్ మాత్రం తీసుకోవాల్సిందే. ఈ రోజు స్పెషల్ ఆఫర్ లో మీకు దీంట్లో చాలా రకాల వెరైటీస్, డిజైన్స్ అయితే చూపిస్తా.
Yes sir.
అయితే మినిమం ఈ ఆఫర్, ఈ ప్రైస్ మీకు దక్కాలి అంటే మాత్రం మినిమం 2 సెట్స్ అయితే కంపల్సరీగా తీసుకోవాల్సిందే, మినిమం తీసుకోవాల్సిందే. ఎందుకంటే ఇవన్నీ కూడా మార్కెట్ ప్రైస్ 450, 500 ఉంటుంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో నేను ఇస్తున్నాను జస్ట్ 329 రూపీస్ మాత్రమే, కేవలం 329 రూపాయలు మాత్రమే.
కేవలం 329 రూపాయలు.
ఎందుకంటే అన్స్టాపబుల్ ఆఫర్. ఇప్పుడు మనమైతే రంజాన్ ప్లస్ ఉగాది సంబరాలు అన్స్టాపబుల్ ఆఫర్ లో ఉన్నాం కాబట్టి ఈ రోజు ఈ కాటన్ శారీస్ వీడియో మాత్రమే ఎందుకు ఇస్తున్నాను అంటే చాలా బిజీగా ఉంది షాప్.
Yes sir.
సో వచ్చిన కస్టమర్స్ కే మనం ఐటమ్ అనేది ఇవ్వలేకపోతున్నాం, అలాగే వచ్చిన కస్టమర్ చూపించలేకపోతున్నాం. చాలా అంటే చాలా బిజీగా ఉంది కాబట్టి వీడియో చేయాలన్నా కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. సో అందుకని ఈ రోజు స్పెషల్ ఇప్పుడే కాటన్ శారీస్ స్పెషల్ వీడియో అనేది ఇప్పుడే ఓపెన్ చేసాము. ఆ స్పెషల్ వీడియో అయితే మీకు ఇస్తున్నాను. సో ఇది first design.
Yes sir.
సో చూడండి, ఇది parcel to parcel, bale to bale కావాలన్నా కూడా అవైలబుల్ ఉంది. దీంట్లో డిజైన్స్ అయితే ఒకటి ఒకటిగా చూద్దాం. 329 రూపీస్ పడుతుంది. మినిమం 2 సెట్స్ అయితే తీసుకోవాలి. 2 సెట్స్ ఇప్పుడు నేను చూపిస్తాను, మీకు నచ్చిన 2 సెట్స్ సెలెక్ట్ చేసుకోండి.
Okay sir.
ఓకేనా? నెక్స్ట్ మోడల్ చూద్దాం. So next design.
Okay sir.
So చాలా బాగుంటుందండి మొత్తం కూడా. యాక్చువల్గా ఇవన్నీ కూడా మీకు Kota saris, heavy heavy items అనమాట. చాలా స్పెషల్ గా బ్లౌజ్. సో చాలా స్పెషల్ గా ఉంటుంది.
So కాంట్రాస్ట్లో మనకి బ్లౌజ్ విత్ మనకి జెరీ బుటాస్.
సో Second design.
సో ఈ డిజైన్లో.
So దీంట్లో చాలా డిజైన్స్ అయితే రెడీగా ఉన్నాయి.
Yes sir.
దీంట్లో సెకండ్ డిజైన్ అనమాట. So elephant design. So ఇప్పుడు మినిమం 2 సెట్స్ తీసుకోవాలని చెప్పాము.
Yes sir.
ఇప్పుడు స్టార్ట్ చేస్తారు ఇక కస్టమర్స్. అన్నా మాది చిన్న వ్యాపారం, చిన్నగా షాప్ పెట్టుకున్నాం, ఒక సెట్ పంపించాను అని చిన్నగా నైస్గా అడుగుతూ ఉంటారు అనమాట. సో ఏం చేద్దామంటే ఒక సెట్ కూడా ఇద్దామా అనిపిస్తుంది. సో మాక్సిమం 2 సెట్స్ కాదండి, 2 కాదు, 3 కాదు, 4 కాదు, ఇది మాత్రం బెస్ట్ ఆఫర్, బెస్ట్ కలెక్షన్. ఈ ప్రైస్ కి అయితే ఖచ్చితంగా దొరకదు. సో ఇంకా మీ చాయిస్ మీకే వదిలేస్తున్నా.
Yes sir.
ఇక 1 కావాలా, 2 కావాలా, 3 సెట్లు కావాలా, ఇంకా మీ ఇష్టం తీసుకోండి. ఎందుకంటే ఇక చిన్నగా స్టార్ట్ చేస్తారు, ప్లీజ్ అన్న ప్లీజ్ అన్న, ఇక నా వాట్సాప్ నిండిపోయింది. ఇక నేను 2 అన్నాను కదా, ఒకటి ఇవ్వు, ఒకటి ఇవ్వు అని. సో చాలా మంది ఆర్డర్స్ పెట్టుకుంటారు, 4 సెట్లు 5 సెట్లు పెట్టుకున్న వాళ్ళు కూడా కస్టమర్స్ ఉన్నారు.
Yes sir.
కొంతమంది చిన్న చిన్న కస్టమర్స్ ఉంటారు, వాళ్ళైతే ఇప్పుడు టార్చర్ స్టార్ట్ చేస్తారు. నాకు ఇంకా వద్దులే ఆ గొడవ, నాకు వద్దులే కానీ వాట్సాప్ వద్దులే కానీ నాకు నెంబర్లే కానీ. ఇదిగోమ్మా బ్లౌజ్ తీసుకోండి.
ఎన్ని కావాలంటే అన్ని సెట్లు.
సింగిల్ సెట్ కావాలంటే సింగిల్ తీసుకోండి, 2 కావాలంటే 2 తీసుకోండి, 3 కావాలంటే 3 తీసుకోండి.
కానీ కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి.
ఈ డిజైన్స్ నేను చూపించిన డిజైన్స్ అన్ని కావాలంటే అన్ని తీసుకోండి, మీ చాయిస్. కానీ ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను, ఇది మాత్రం మామూలు ఛాన్స్ కాదు, సూపర్ లక్కీ ఛాన్స్.
Yes sir.
ఎందుకంటే ఈ ప్రైస్ కు మాత్రం ఇది అన్బిలీవబుల్ గా ఉంటుంది. జస్ట్ 329 రూపీస్ మాత్రమే.
కేవలం 329 రూపాయలు ఇంటూ ఎన్ని సెట్కి ఎన్ని చూపిస్తే అన్ని అన్నమాట.
సో ఒక దాంట్లో 5 వస్తాయి అండి, ఇలా 5 వస్తాయి, 5 తీసుకోవాల్సిందే అనమాట. చాలా డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మాక్సిమం ఇలాంటి కలెక్షన్స్ మోడల్స్ ఇంకా మీరు ఎక్కువ చూడాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా షాప్ విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market. ఇందా మన ఇంట్రడక్షన్ లో కూడా చెప్పినట్లేము అడ్రస్ ఎక్కడ అని.
ఎస్ సార్. అవును సార్, అవును.
గుంటూరు సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే ఉంటుంది.
సిటీ మార్కెట్లో.
కంప్లీట్ గా సూరత్ వాళ్ళ shop, Guntur city market, shop number 101, 102, 103, 104. Ground floor లో శారీస్, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి. ఇవే కాదు, మన దగ్గర లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ అవైలబుల్ గా ఉంటుంది. సో చక్కగా చూసుకోండి. ఈ కాటన్ శారీస్ కు మాత్రం ఇప్పుడు లక్కీ ఆఫర్ ఇస్తున్నాను, జస్ట్ 329 రూపీస్ మాత్రమే. ఎన్ని సెట్లు కావాలంటే అన్ని సెట్లు తీసుకోండి. ఇది మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు, మిస్ చేసుకోకూడని ఒక స్పెషల్ ఆఫర్. ఇది చూడండి, ఇది కోటా వచ్చేసింది. ఇది కోటా వచ్చింది. ఇవన్నీ కూడా 400 ప్లస్ ఉండే శారీస్. ఏంటంటే మనకి లక్కీ ఛాన్స్ లో వచ్చినాయి.
సో లక్కీ ఛాన్స్లో. సో నెక్స్ట్ డిజైన్.
ఇవన్నీ లక్కీ ఛాన్స్ లో వచ్చినాయి. ఇది పళ్ళు శారీ అంటారు. సో ఇట్లా స్పెషల్ గా ఉంటాయి. సో ఇవి వాటి డిమాండ్ ఏంటంటే మొత్తం 5000 శారీస్ తీసుకుంటే ప్రైస్ తగ్గిస్తాను అన్నాడు. యాక్చువల్గా ఇది కొత్త కంపెనీ.
Yes sir.
చూడండి బ్లౌజ్ మొత్తం బ్లౌజులు కూడా ఎక్సలెంట్ బ్లౌజులు.
బ్లౌజ్ పూర్తిగా కలంకారీ బ్లౌజు.
సో కొత్త కంపెనీ వాడు యాక్చువల్గా 5000 శారీస్ తీసుకుంటే ఒక స్పెషల్ ఆఫర్ ఇస్తాను అన్నాడు.
Okay sir.
5000 కాదు 10,000 తీసుకుంటాను శారీస్, చెప్పు ఏ ప్రైస్ కి ఇస్తామని చెప్పి రేటు మాట్లాడి సెట్ చేశాను. సో ఈ స్టాక్ ఉన్న ప్రజెంట్ నా దగ్గరికి అయితే ఒక 600-700 శారీస్ వచ్చినాయి స్టార్టింగ్. అంటే అన్ని ఒకేసారి రావాలండి.
Yes sir.
600 saris వచ్చినాయి స్టార్టింగ్. నిదానంగా 1 by 1 1 by 1 ఒక 5 5 పార్సిల్స్, 10 10 పార్సిల్స్ అలా వేస్తుంటాడు. సో ఈ సీజన్ కి మాత్రం ఇది బంపర్ ఆఫర్. సో నా దగ్గర 700 శారీస్ మాత్రమే ఉన్నాయి. సో మరి ఆ లక్కీ ఛాన్స్ లక్కీ కస్టమర్స్ ఎవరో మీరే చూసుకోండి. జస్ట్ 319 రూపాయలు మాత్రమే. ఇవన్నీ కూడా 400 ప్లస్ అంతేనండి.
29, 329.
329, సారీ 329 రూపాయలు మాత్రమే. కనిపెట్టారు అబ్బో మేడం గారు, అంటే ఆన్లైన్ లో చక్కగా వింటున్నారు అనమాట మన మాటలు.
సో 329 రూపీస్ అండి.
329 రూపీస్ మాత్రమే. ఖచ్చితంగా ఇవన్నీ 400 ప్లస్ శారీస్ అండి. సో ఆల్రెడీ మనం కూడా అమ్మాము దీంట్లో కొన్ని ఐటమ్స్, కొన్ని డిజైన్స్. ఇది lucky chance, lucky offer.
Yes sir.
So అస్సలు మిస్ చేసుకోవద్దు. మీ ఇష్టం, సింగిల్ సెట్ అయినా తీసుకోండి. సెట్ వైజ్ కావాలంటే ఇలా సింగిల్ సెట్, లేదంటే ఒక 20 చీరలు, 25 చీరలు, 50 చీరలు కావాలన్నా మీ చాయిస్ మీకే వదిలేస్తున్నాను.
Yes sir.
ఓకేనా? నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
కానీ ఈ ప్రైస్కి అయితే అసలు వదులుకోకండి. మా నుంచి చెప్పే మాట అయితే ఇదనమాట. మంచిగా అమ్ముకుంటారు.
చూసారా, ఇది జరీ బార్డర్.
Yes sir.
ఇది జరీ బార్డర్. ఇది బ్లౌజ్ మొత్తం కూడా జరీ బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుంది. ఐటమ్స్ అన్ని కూడా స్పెషల్. యాక్చువల్లీ ఇవన్నీ కూడా కాస్ట్లీ శారీస్ మీకోసం ఈ రోజు స్పెషల్ ఆఫర్ లో వచ్చేసినాయి. సో జస్ట్ 329 రూపీస్ మాత్రమే.
చాలా స్పెషల్ ప్రైస్లో వచ్చేసినాయి అనమాట.
ఇంకా ఇవే కదండి పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, ఇంకా లంగావోని టైప్ శారీస్ అడుగుతున్నారు. కాటన్ లో రావట్లా, అడిగా చాలాసార్లు లేవని చెప్తున్నారు వాళ్ళు.
లేవని చెప్తున్నారు.
తయారీ లేవు, మూమెంట్ లేదు అని చెప్తున్నారు. నేనైతే అడుగుతూనే ఉన్నా, కొంతమంది కస్టమర్స్ అడుగుతున్నారని. సో ఆన్లైన్ లో స్పెషల్ గా అమ్మే శారీస్ అయితే వచ్చేస్తున్నాయి.
Yes sir.
Already 5-6 designs మనం రిలీజ్ చేసాము. సూపర్ రెస్పాన్స్ అయిపోయినాయి. మళ్ళీ ఈ రోజు 2 డిజైన్స్ వచ్చినాయి. జస్ట్ గ్రూప్ లో ఫొటోస్ పెడితేనే అయిపోయినాయి.
అవును సార్, అవును.
జస్ట్ గ్రూప్ లో ఫొటోస్ అలా పంపించాను, అయిపోయినాయి. ఇంకో కొన్ని బండిల్స్ ఏ ఉన్నాయి. మరి ఆ వీడియోలో షేర్ చేయాలో వద్దో నాకేం అర్థం కావట్లేదు. రేపు ఇంకొకటి 2 డిజైన్స్ వస్తాయి.
Yes sir.
అంటే ఆన్లైన్ లో కూడా దొరికే డిజైన్స్ కూడా మన దగ్గర దొరుకుతాయి. సో చాలా మోడల్స్ ఉంటాయండి. ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, మీకు చాలా వెరైటీస్ చూపిస్తా.
Yes sir.
ఓకేనా? మన స్టోర్ గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. చూడండి, ఇది next design.
Surat Bombay discount store మన స్టోర్ పేరు.
Next design.
Yes sir. Birds design.
So దీంట్లో కూడా రంగుల కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ అండి, 329 రూపీస్ మాత్రమే. సో సింగిల్ సెట్ కావాలన్నా తీసుకోండి. మాక్సిమం అవకాశం ఉంటే స్టోర్ విజిట్ చేయండి. ఎందుకంటే రంజాన్ అండ్ ఉగాది ఆఫర్ ఉంది మన స్టోర్ లో. అన్స్టాపబుల్ ఆఫర్ అయితే నడుస్తుంది. అన్ని మోడల్ శారీస్, అన్ని వెరైటీస్ మీకు చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో దొరుకుతాయి. సో ఖచ్చితంగా అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి.
Yes sir.
దూరంగా ఉన్న రాలేకపోతున్నా అంటే మాత్రం ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోండి.
ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
జస్ట్ 329 రూపీస్ మాత్రమే.
Yes sir.
Next model చూద్దాం.
Sure sir.
ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ లో ఇవన్నీ కూడా నేను మీకు ఇస్తున్న ప్రైస్ జస్ట్ 329 రూపీస్ మాత్రమే.
సో మీరు అసలు ఎక్కడ వినని ప్రైజు అండ్ ఇది మీరైతే గమనించండి. చాలా చాలా బెస్ట్ ఆఫర్ ప్రైస్లో మీరు కాటన్ శారీస్ తీసుకుంటున్నారు. అండ్ ఎండలు పెరుగుతున్నాయి అండ్ మన రేట్లు అయితే దిగి వచ్చినాయి అనమాట. కేవలం కేవలం 329 రూపాయలు మాత్రం. ఇందులో చార్ట్ అయితే చాలా బాగా నిండుగా డార్క్ చార్ట్, కొద్ది కలర్స్ కూడా ఎక్కువే వచ్చినాయి.
చాలా స్పెషల్ గా వచ్చింది. జస్ట్ ఈ రోజు ఆఫర్ లో మాత్రమే. ఇదైతే స్టాక్ ఉన్నంత వరకు ఆఫరు. సో 1 డేనా 2 డేసా ఉంటుంది స్టాక్ అనేది నేను చెప్పలేను. కానీ కావాలనుకున్న మాత్రం కొంచెం తొందరగా ఆర్డర్ పెట్టుకోండి.
Yes sir.
So ఎందుకంటే వచ్చిన వాళ్ళకే మాక్సిమం 90% ఆల్రెడీ పార్సిల్ ఓపెన్ చేసినప్పుడు ఇద్దరు కస్టమర్లు ఉన్నారు. ఇద్దరు కస్టమర్లు 20-20 శారీస్ అయిపోయింది. సో అంటే కొంచెం ఫాస్ట్ గా లేదు నేను చెప్పేది, నువ్వు చెప్పేది నేను నమ్మేది ఏంద్రా బాబు అనుకుంటే మాత్రం షాప్ విజిట్ చేయండి.
Yes sir.
నేను కూడా అదే చెప్తున్నాను మీకు, షాప్ విజిట్ చేయండి, షాపే విజిట్ చేయండి.
ఆల్మోస్ట్ విజిట్ చేయండి.
Surat Bombay discount store, Guntur city market. ఇది సూరత్ వాళ్ళ షాపు. కంప్లీట్ గా మీరు షాప్ కు వచ్చే కొనుక్కోండి. నా మాటలు కూడా నమ్మద్దు, నమ్మాల్సిన అవసరం కూడా లేదు.
Yes sir.
సో షాప్కే వచ్చి చూసి కొనుక్కోండి. లేదు అంటే మన రెగ్యులర్ కస్టమర్స్ చాలా మంది ఉన్నారు, ఒకసారి షాపు విజిట్ చేసి కొనుక్కున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఆన్లైన్ లో బుక్ చేసుకుంటూనే ఉంటారు. సో కొత్తగా విజిట్ చేసే వాళ్ళకి ఏం చెప్తున్నానంటే, బుక్ చేసుకున్న వాళ్ళకి షాప్ విజిట్ చేయండి.
Yes sir.
మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి, మీకే అర్థమవుతుంది నేను చెప్పేది నిజమా రాంగా, కరెక్టా కాదా, నిజంగా మనం చెప్పినట్టుగానే ఇక్కడ శారీస్ ఉన్నాయా, చెప్పిన ప్రైసెస్ ఉన్నాయా.
Yes sir.
సో ఖచ్చితంగా విజిట్ చేస్తే మీకు పాత వాళ్ళకంటే, ఆల్రెడీ వచ్చిన వాళ్ళకంటే మళ్ళీ ప్రత్యేకంగా వాళ్ళు చెప్పక్కర్లేదు, వాళ్ళందరికీ ఐడియా ఉంది, వాళ్ళందరికీ తెలుసు మన దగ్గర ఎంత జెన్యున్ గా ఉంటాయి, సూరత్ వాళ్ళ షాప్ ఎంత స్పెషల్ గా ఉంటాయి, ఎంత ప్రైసెస్ సూపర్ గా ఉంటాయి అందరికీ తెలుసు. మీరు కొత్త వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి.
Yes sir.
సండే కూడా షాప్ ఓపెన్ లో ఉంటుంది. ఈ ఒక్క ఆదివారమే ఇంకా షాప్ ఓపెన్ లో ఉంటుంది సండే.
ఫెస్టివల్ అయిపోయేంత వరకు.
ఇంకా తర్వాత నుంచి ఆదివారం షాప్ ఓపెన్ లో ఉండదు.
Yes sir.
ఈ వీడియోస్ జనరల్ గా చూస్తా ఉంటారు కదా, 2 నెలలకు, 3 నెలలకు, 6 నెలలకు వాళ్ళు చూస్తారు. చూసినప్పుడు సండే షాప్ ఓపెన్ ఉందని మళ్ళీ షాప్కి వస్తున్నారు వాళ్ళు. సో వాళ్ళు చెప్తున్నా ఈ ఒక్క వారమే ఫెస్టివల్ సందర్భంగా రేపు ఆదివారం మాత్రమే షాప్ ఓపెన్, తర్వాత నుంచి ఆదివారం షాప్ ఓపెన్ లో ఉండదు.
Yes sir. Yes sir. Yes sir. 23. Yes sir.
ఓకేనా, క్లియరా? నెక్స్ట్ మోడల్ చూద్దాం.
Sure sir.
నేను స్పెషల్ ఆఫర్ లో next design.
So big border అయితే వచ్చిందనమాట మనకి గోధుమ కలర్ మీద అంతా కూడా పటోలా ఫ్లవర్స్.
ఈ పర్టికులర్ గా ఈ డిజైన్, ఈ బార్డర్స్ మీరు చాలా వీడియోలో దర్శనమిస్తాయి.
అవును సార్.
హోల్సేల్ లోనే 450, 500 ఆ రేట్లో దర్శనమిస్తా ఉంటాయి.
అవునవును.
సో మన దగ్గర మాత్రమే మీకు 329 స్పెషల్ ఆఫర్. సో ఖచ్చితంగా సూపర్ ఆఫర్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ఐటమ్స్ కావాలనుకున్న వాళ్ళు కాటన్ లో మాత్రం మీకు కొన్ని వందల రకాలైతే చూపిస్తా. సో ఇవన్నీ జస్ట్ శాంపుల్సే, కాటన్ లో మీరు చూసే శాంపులే. మీరు నా దగ్గరికి వస్తే Bengali cotton, Malai cotton, ikat cotton, Gachchola cotton,
Yes sir.
Priyadarshini cotton, Priyanka cotton, JK Madhupriya cotton, ఓ నాయన మీకు తెలిసిన బ్రాండ్లు 10 ఉంటాయేమో, నాకు తెలిసిన బ్రాండ్లు 10 ఉంటాయేమో, కానీ షాప్లో మాత్రం 50 బ్రాండ్లు ఉంటాయి.
Yes sir. కాటన్లో
సో అన్ని రకాల బ్రాండ్లు అయితే తీసుకొచ్చి పెట్టేశాం మీకోసం, కాటన్ లవర్స్ కోసం.
ఇక్కడ మనకి అవైలబిలిటీలో ఉంటాయి.
ఎందుకంటే ఒక ఐటమ్ ఉంది, ఒక ఐటమ్ లేదు. మళ్ళీ మంగళగిరి, నారాయణపేట, గద్వాలు, అన్ని రకాలు, చిన్న వాళ్ళు కట్టి పెద్దవాళ్ళు కట్టి కాటన్ శారీస్ లో మాత్రం అన్ని రకాల వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి. అలాగే రంజాన్ పెట్టుబడి శారీస్ 130 రూపాయల్లో కూడా ఫ్యాన్సీ ఐటమ్స్ అవైలబుల్ ఉంది. So ఏమైనా పంచాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి.
Yes sir.
కానీ నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
Sure sir. Design
blouse మొత్తం కాంబినేషన్స్ ప్రకారం వస్తాయి, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్. సో ఇది chance item.
chance item, chance price.
Chance item అని మనం ఎప్పుడైతే చెప్తున్నామో అది అండర్లైన్ చేసుకోవాలి, కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసుకోవాలి.
చాలా సూపర్ ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి.
అది కస్టమర్లు అందరికీ తెలుసు, అన్న ఛాన్స్ ఐటమ్ అన్నాడంటే అది మామూలు ఛాన్స్ కాదు, చాలా స్పెషల్ ఛాన్స్ అని. సో కొత్త కస్టమర్లు చూస్తుంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. ఛాన్స్ ఐటమ్ మనం ఎప్పుడైతే మెన్షన్ చేసామో అది కొంచెం మీరు ఆర్డర్ ఫాస్ట్ గా పెట్టుకోవాలి. కావాలనుకుంటే తొందరగా షాప్ విజిట్ చేయాలి.
Yes sir.
One day మించి ఉండవు ఛాన్స్ ఐటమ్ అని మనం చెప్పామంటే ఆ గంటలో కూడా ఖచ్చితంగా అయిపోతాయి.
ఒక్కోసారి కొన్ని అవర్స్లో కూడా అయిపోతూ ఉంటాయి.
అది special offer. So next model చూద్దాము. ఇవన్నీ కూడా 329.
Sure sir.
దాని బ్లౌజ్ సరిగ్గా పెట్టు, బ్లూ కలర్ జారింది.
సో చూడండి, ఇది 329. ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ లో ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నా. చాలా designs చూపిస్తున్నాను మీకు.
Big border, Kalamkari border.
చక్కగా ఏ సెట్ నచ్చితే ఆ సెట్ బుక్ చేసుకోండి. సింగిల్ సెట్ అయినా ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద నేను పంపిస్తా.
కానీ స్పీడ్గా బుక్ చేసుకోండి.
ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద మాత్రమే నేను పంపిస్తా.
Yes sir.
Just 329 rupees మాత్రమే. ఆ ఫ్లవర్ డిజైన్ వేరుంది, ఈ డిజైన్ వేరుంది.
ఈ బార్డర్ ఒకసారి చూడండి.
ఇదన్నీ కోటాసు, స్పెషల్స్, ముంగాసు, ధోరియా కాటన్స్ అంటారు. మీకు ఐడియా ఉంది కదా, ధోరియా అంటే ఇవే చూడండి, ధోరియా లైన్స్ అంటారు.
డోరియా లైన్స్.
ధోరియా లైన్స్ అంటారు. చాలా బాగుంటుంది. ఆ డిజైన్ మారిందండి, గమనించండి.
ఎస్ సార్, ఈ బార్డర్ మారింది సార్.
ఇది చామంతి, పెద్ద ఫ్లవర్ చామంతి వస్తుంది.
ఇది మనకి పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయి. ఇది మనకి ఇంకొక డిజైన్ అనమాట.
సింగిల్ సెట్ అయినా తీసుకోవచ్చు. జస్ట్ 329 రూపీస్ మాత్రమే. ఒక సెట్ 5 వస్తాయండి, ఖచ్చితంగా 5 తీసుకోవాల్సిందే. ఇది ఇంకా సూపర్. ఇదైతే ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, చాలా బాగుంటుంది. ఇదిగోండి నెక్స్ట్ ఉంచులే రెండు డిజైన్స్ చూడండి. ఇంకా ఇవే కాకుండా మన దగ్గర లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, అట్లాగే టాప్స్ లో కూడా రకరకాల వెరైటీస్. టాప్స్ లో కూడా 100 రూపాయల నుంచి స్టార్టింగ్ అండి. చాలా వెరైటీస్ ఉంటాయి. ఇది offer item, chance item. So ఎవరికన్నా బేల్ టు బేల్ కావాలన్నా కూడా కాంటాక్ట్ అవ్వండి, ఖచ్చితంగా స్పెషల్ ప్రైస్ లో ఇస్తాం మీకు.
సో కాటన్లు పెరిగే సీజన్ టైంలో మనకి వచ్చేసరికి కాటన్ ఆఫర్తో the best ప్రైస్కి మనం కలెక్షన్ అయితే రివీల్ చేస్తున్నాము. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఛాన్స్ ఐటమ్ అనమాట.
నెక్స్ట్
ఛాన్స్ ప్రైస్ కూడా జస్ట్ 320. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
సో జస్ట్ 329.
సో కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఒక 2-3 సెట్లు మీరు బుక్ చేసుకోండి, మీకే అర్థమైపోతుంది. దాని తర్వాత మీరే పెట్టుకుంటారు ఆర్డర్. ఒక 50 చీరలు 100 చీరలు మీరే ఆర్డర్ పెట్టుకుంటారు.
Yes sir.
అలాంటి స్పెషల్ ఐటమ్స్ అనమాట. సో ఈ రోజు స్పెషల్ ఐటమ్, స్పెషల్ వెరైటీస్ చూసారు కదా. కొంచెం టైం తక్కువ ఉంది, కొంచెం బిజీగా ఉంది, అందువల్ల ఒక చిన్న వీడియోని మీకు రిలీజ్ చేస్తున్నాను.
Yes sir.
రేపు మాత్రం కంప్లీట్ గా ఫుల్ పేజ్డ్ గా స్పెషల్ వీడియోస్ ఇస్తాను. టాప్స్ లో కూడా ఆ రంజాన్ శారీస్ కూడా వచ్చేసి, ఇది జస్ట్ శాంపుల్స్, చాలా పార్సిల్స్ వచ్చినాయి.
అలానే రంజాన్ సారీస్ కూడా మీ వెనకే ఉన్నాయి.
సో వీటిలో కూడా కొత్త మోడల్స్ వెరైటీ ఉన్నాయి.
Yes sir.
మన channel Surat Bombay discount store ఛానల్లో ఈ Ramzan saris, Ugadi heavy work saris రేపు రిలీజ్ చేస్తాను.
Tomorrow release అయ్యిద్ది.
సో చక్కగా ఏది కావాలంటే అది చూసేసుకోండి, ఓకేనా.
Yes sir.
Next మీకోసం మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వస్తా. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఖచ్చితంగా మీరైతే ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక ఆఫర్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి, bye.
Thank you so much sir.